హాయ్ అండి, నేను స్వరూప. ఈరోజు మొక్కలకి బలం, మంచి పోషకాలతో కలిగిన ఎరువైతే నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. అది మీకు ఎలా ఏంటనేది చెప్పాలంటే చెప్తామనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇది ఇదేం చెట్టు మీకు చాలామందికి గుర్తుండి ఉండొచ్చు. గుర్తుపెట్టారా ఇదేం చెట్టు? పంపర పనస. పంపర పనస చాలా బాగా కాయలు వస్తాయి. ఈ చెట్టు పరిచయం ఉన్న వాళ్ళకైతే మీకు తెలుస్తుంది ఎంతెంత కాయలు నేను హార్వెస్ట్ చేశాను అనేది. అయితే ఈ చెట్టుకి ఇప్పుడు వరకు బలం సరిపోయింది. ఇంకా ఇప్పుడు అంతా అయితే చెట్టు డల్ అయిపోయింది కాబట్టి దీనికి కొంచెం బలం రావాలంటే కంపోస్ట్ ఇస్తేనే ఇది మళ్ళీ రికవర్ అవుతుంది. అందుకోసం అనేసి ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, ఆ ఉద్దేశంతో నేనైతే మొక్కకు బలం ఇద్దామనే ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇచ్చేటప్పుడు చెట్టుకి బలం ఇచ్చేటప్పుడు ఇలా వేస్ట్గా ఉన్న ఆకులు కొమ్మలు ఇవన్నీ కట్ చేసేయాలండి. కట్ చేసిన తర్వాత చెట్టు ఇదిగో చూడండి, ఇలా డ్యామేజ్ అయిన ఆకులు ఇవన్నీ తీసేస్తే చెట్టు మళ్ళీ అక్కడ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ నుంచి కొత్త కొమ్మలు వచ్చేసి హెల్తీగా ఉంటుంది. దీనికైతే పంట అయిపోయింది కాబట్టి చెట్టు కూడా డల్ అయిపోయింది. చూసారా, ఇలా కూడా వచ్చేసాయి ఆకులు. అంటే దీనికి బలం ఏమీ లేదు. అందుకోసమని సమతుల ఆహారం, బలహీనమైన పిల్లలకు మనం ఎట్లా మంచి ఫుడ్ పెడతామో ఈ వీటికి కూడా అంతేనండి. ఇలా డల్ అయిపోయినప్పుడు ఈ ఆకులు తీసేయటం వల్ల ఏంటంటే కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి మొక్క హెల్తీగా ఉంటుంది ఎప్పుడైనా సరే. అలాగే మొక్కకు బలం ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కూడా ఇప్పుడు చెప్తాను నేను. చూసారా, ఈ కంపోస్ట్ బిన్లో ఈ విధంగా మట్టి అంతా వేరులు కనపడే వరకు తీయాలండి. ఇదిగోండి, ఇలా ఎప్పుడైనా సరే వేరు కట్ చేసినప్పుడు ఏంటంటే మనం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో పెంచుతాం కాబట్టి ఆ వేరు ఇక్కడ కట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ ప్లేస్లో నుంచి వేరు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మళ్ళీ మొక్కకి ఎదగడానికి ప్లేస్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఈ సైడ్ ఉన్న ఈ వేర్లు ఎప్పుడు కూడా కట్ చేసుకోవాలి మనం. అప్పుడే మొక్క అయితే హెల్తీగా ఉంటుంది. చూసారు ఎంత బలంగా ఉన్నాయో వేర్లు, చూడండి అబ్బో ఎంత బలంగా ఉన్నాయో. ఈ విధంగా మనం ఇచ్చే పోషకాలు కూడా చిన్న చిన్న వేరే కట్ చేసుకోవాలండి. చుట్టూరు ఇట్లా మట్టి కదిలిచ్చేసి ఇక్కడ ఇచ్చేసుకుంటే మన చెట్టు అయితే హెల్తీగా వస్తుంది. ఇదిగోండి నేను ఇచ్చే ఇచ్చిన వేస్ట్ చూడండి ఎంత ఎంత మంచి పోషకాలు కలిగిందో. మామిడికాయ తొక్కలు, పప్పాస పప్పాసకాయ చూడండి అసలు ఎలా ఉందో. దీని పీల్స్ అన్నీ కూడా నేను ఒక ప్లేటెడ్ అయ్యాయి ఈ రోజుకి. ఇవి మొత్తం తీసుకొచ్చి ఈ చెట్టుకి వేసేసేస్తున్నాను.
చూడండి ఎంత పోషకాలతో కూడిన ఫుడ్ ఈ మొక్కకి ఇప్పుడు నేను ఇస్తుంది. అయితే దీంతో పాటు మనం కొంచెం కంపోస్టు అలా ఇచ్చేస్తే మొక్క చక్కగా హెల్తీగా వచ్చేసిద్ది. నేను నెక్స్ట్ కూడా తర్వాత మీకు ఇది చూపిస్తాను. ఇలాంటి ఇవి ఇచ్చిన తర్వాత మొక్క ఎలా వచ్చింది ఏంటనేది కూడా నేను మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను. ఈ విధంగా మట్టి కదిలించేసి ఆ కిచెన్ వేస్ట్ మొత్తం ఇలా వేసి మట్టితో కప్పేసేయాలండి. అదే ఇప్పుడు సమ్మర్ బాగా ఎండుంటే కప్పాల్సిన అవసరం కూడా లేదు, ఇదే కంపోస్ట్ లాగా సరిపోతుంది. పైన మల్చింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పైన ఆకులు లేకుండా పాదులు చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కాపాడుకోవాలి, లేకపోతే పైన ఇప్పుడు ఆకులు ఉంటే పురుగు చేరుతుందండి దీని కింద. అందుకోసం అనేసి వర్షాలు పడిన వెంటనే ఇవి తీసేసుకోవాలి, ఆకులు నిల ఉండకూడదు అనమాట పాదులో. నచ్చిందా మీకు? ఈ విధంగా అయితే మన మొక్కలకు చక్కగా మన ఇంట్లో వచ్చే రూపాయి ఖర్చు లేని కిచెన్ వేస్ట్తోనే మొక్కల్ని హెల్తీగా ఉంచుకోవచ్చు. ఈ నెక్స్ట్ ఈ ఇటువైపు ఉంది కదా, ఇక్కడ తీసేసి ఇటువైపు కూడా కిచెన్ వేస్ట్ పెట్టేసేస్తే మొక్క మంచిగా హెల్తీగా బలం ఉంచి మళ్ళీ కాపు అనేది ఇస్తుంది. ఇప్పుడైతే రెస్ట్ పీరియడ్లో ఉంది కదా. ఈ విధంగా మొక్కలకి మంచిగా ఎరువులు ఇచ్చుకొని ఆరోగ్యంగా పెంచుకోవాలి. చూసారుగా నా మొక్కల్ని ఎలా ఉన్నాయో, ఫ్రూట్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న వాటిల్లోనే ఎంత చక్కగా ఎన్నెన్ని కాయలు వస్తున్నాయో చూడండి. చూడండి అసలు నేలలో నాటిన మొక్కలకి ఏ విధంగా అయితే వస్తాయో అలాగే మన టెర్రస్ మీద కూడా చక్కగా మంచి ఫ్రూటింగ్ అనేది అయితే ఉంటుందండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్తో నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఉంటానండి. అలాగే ఈరోజు కొన్ని నిమ్మకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది కూడా నిమ్మ చెట్టు. అబ్బో నిమ్మకాయ పండిపోయింది. ఇంత మంచి కలర్ రావాలి అప్పుడే బాగుంటుంది అని అప్పుడు హార్వెస్ట్ చేద్దామని చూస్తున్నాను. అయితే కొన్ని అయితే రాలిపోతున్నాయి. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో ఉన్నాయి నిమ్మకాయలు. ఇదిగోండి సూపర్ కదా. నచ్చిందా మీకు? టెర్రస్ మీదకి రావడం, మనకు అవసరమైన వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అలా కోసుకోవడం, వెళ్ళిపోవడం అంతే కదా. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.